హాయ్ అండి, అందరికీ నమస్కారం. భరించలేని కష్టాలలో ఉన్నవారు ఎవరు చూడకుండా రహస్యంగా ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే ఒక గంటలో కష్టాలు తీరి వద్దన్నా డబ్బు వస్తుంది. ఈరోజు ఈ వీడియో ఏమిటంటే, భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే అరవై నిమిషాలలో కష్టాలు తీరిపోయి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఏ విధమైన పరిహారాన్ని పాటించాలి, ఏ విధంగా చేయాలి, ఇలా చేయటం వల్ల నిజంగానే మన కష్టాలు తీరిపోతాయా, అరవై నిమిషాల్లో మన ఇంట్లోకి డబ్బు ఏ విధంగా వస్తుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. భరించలేని కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వారు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ పరిహారాన్ని పాటిస్తే చాలు, మనకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అసలు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం కనుక ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా చాలా తేలికగా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం కనుక ఈ విధంగా పరిహారాన్ని పాటించినా అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఉప్పు ఆవాల పరిహారం అనేది మన జీవితంలో కొన్ని రకాల మార్పులను తీసుకువస్తుంది. మానవ జీవితంలో డబ్బు చాలా ప్రత్యేకమైనదనే చెప్పుకోవచ్చు. మనిషి జీవించాలన్నా ఏ పని చెయ్యాలన్నా డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇటువంటి డబ్బును సంపాదించడం కోసం మనిషి ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తూ ఉన్నాడు. ఎంత శ్రమ పడ్డా, ఏ విధమైన కష్టాలు చేసినా మనకు ఒక రూపాయి ఆదాయం లేదు. ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలటం లేదు, నిలవకుండా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ విధమైన బాధలకి కష్టాలకి విముక్తిగా మనం ఉప్పును అలాగే ఆవాలతో ఈ చిన్న పరిహారం పాటిస్తే చాలు, మనకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎంత సంపాదించినా చేతిలో డబ్బులు ఉండకపోవడం, ఎటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని సిద్ధశాస్త్రంలో చెప్పబడిన ఈ పరిహారమైనా సరే మన పూర్వీకులు పెద్దలు ఆచరించి ఈ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకు చెప్పిన ఈ విషయాలన్నీ కూడా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటివే. ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మనకు చాలా తొందరగా అనుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా మనకు ఉన్నటువంటి భరించలేని కష్టాలను కూడా తొలగించుకోవచ్చు.
ముఖ్యంగా ప్రస్తుతం అనుభవిస్తున్న ఆర్థిక పరమైనటువంటి సమస్య ఒకటి అయితే, రెండవది దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు. ప్రతి ఒక్కరికి కూడా కోపం, ఆవేశం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువగా అయిపోయింది. ఈ కోపం ఇంకా ఆవేశం కారణంగా భార్యాభర్తల మధ్య అనుమానాలు, మాటా మాట పట్టింపులు, గొడవలు అనేకమైనవి వస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఇంట్లో ప్రశాంతత లేక, బయటకు వెళ్తే ఆర్థిక పరంగా అభివృద్ధి లేక, ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఇబ్బందులు అనేవి చుట్టుముడుతూ ఉన్నాయి. ఏ విధమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మనం తొలగించుకోవాలి అంటే మీకు ఉన్న అన్ని సమస్యలకి ఉప్పు ఇంకా ఆవాల పరిహారం చాలా సరి అయినది అని చెప్పుకోవచ్చు. మనం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే కనుక మనకు విశేషమైన ఫలితం ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా మంది చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకాల పరిహారాలు చేయించుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల పూజలను, దోష నివారణలను చేయించుకుంటూ ఉంటారు. కానీ ఏ ఒక్కటి ఫలించక డబ్బు వృధా అయిపోతుంది. తద్వారా చాలా బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు కూడా ఈ పరిహారం, ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా వీరికి విశేషమైన ఫలితం ఉంటుంది. ఇక మనం ఉప్పు ఇంకా ఆవాలతో ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయానికి వస్తే మాత్రం ఈ పరిహారం కోసం ముందుగా మనం తీసుకోవలసినది ఒక మట్టి పాత్ర. మట్టి మూకుడు కానీ లేదా మట్టి ప్రమిదను గాని ఒక చిన్న మట్టి పాత్ర అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పును అంటే గల్లులుప్పును మాత్రమే వేయండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన గల్లులుప్పుని మనం ఈ పరిహారం కోసమైతే ఉపయోగించుకోవాలి. ఈ మట్టి పాత్రలో మూడు గుప్పెళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పును వేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ని నల్ల ఆవాలు గాని లేదా తెల్ల ఆవాలు గాని వేయాలి. అంటే మీకు అందుబాటులో ఏ విధమైన ఆవాలు ఉంటాయో ఆ ఆవాలను మాత్రమే వేయండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు తీసుకున్న తర్వాత ఆ మట్టి పాత్రను మన చేతిలోకి తీసుకోవాలి. మనం పాత్రలోకి వేసిన ఉప్పు అలాగే ఆవాలు నకారాత్మక శక్తులను లాగేసుకుంటాయి. ఆవాలు కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పబడిన వస్తువు. కాబట్టి ఇటువంటి ఆవాలతో ఈ పరిహారం కనుక చేసినట్లయితే మనకు విశేషమైన ఫలితం అయితే లభిస్తుంది.
ఇక ఉప్పు అలాగే ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం కదా. ఇప్పుడు ఆ పాత్రను మీ చేతితో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులలో కూడా కలియ తిరగాలి. ఈ పాత్రను చేతిలో పట్టుకొని కలియ తిరిగాం కదా. ఇక ఆ మట్టి పాత్రను మనము ఎవరూ కూడా చూడకుండా, ఎవరు తొక్కని ప్రదేశంలో, ఎవరికి కనబడని విధంగా మన ఇంట్లో ఏదో ఒక మూలన ఆ మట్టి పాత్రను ఉంచాలి. ఈ విధంగా పెట్టడం ద్వారా మన ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు ఆవాలు లాగేసుకుంటాయి. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తు పెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనసు లగ్నం చేసి మన నిండు మనసుతో మాత్రమే మనం సంకల్పం చేసుకోవాలి. అమ్మా లక్ష్మీదేవి, మాకు ఉన్నటువంటి భరించలేని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, దాంపత్యంలో ఇబ్బందులు, ఇలా ప్రతి ఒక్కదాన్ని కూడా తొలగించి తల్లి మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకునేలాగా దీవించు తల్లి అని చెప్పి అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాలి. అమ్మవారికి మనసులో ధ్యానించుకోవాలి. అలాగే ఈ పరిహారం చేసినట్లుగా ఎవరికి కూడా తెలియనివ్వకూడదు. ఈ విధమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తూ ఈ పరిహారం కనుక చేసినట్లయితే మనకు కేవలం అరవై నిమిషాల్లోనే అంటే ఒక గంటలో విశేషమైన ఫలితం కలుగుతుంది. అంటే ఫలితం అనేది మీరే కల్లారా చూస్తారన్నమాట. ఏదో ఒక విధంగా అదృష్టం అనేది వరించి తీరుతుంది. కాబట్టి ఈ విధంగా ఉప్పు అలాగే ఆవాలతో ఈ పరిహారాన్ని పాటించండి. ఇక మనం ఈ మట్టి పాత్రను ఇంట్లో ఎవరికీ కనపడకుండా ఒక మూలన పెట్టాము కదా. రహస్యంగా ఆ మట్టి పాత్రను ఏం చేయాలనే విషయానికి వస్తే, ఈ పరిహారాన్ని ఏ రోజైతే చేయామో ఒకవేళ ఈ రోజున సాయంత్రం ఉప్పు అలాగే ఆవాల పరిహారం పాటించినట్లయితే ఈ రోజు రాత్రి నుంచి ఇరవై నాలుగు గంటల పాటు మనం ఈ ఉప్పు పాత్రని మన ఇంట్లో ఉంచి పెట్టి ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకుని ఎవరూ తొక్కని ప్రదేశంలో, ఎవరూ చూడకుండా, ఎవరికంటా పడకుండా పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారవేయాలి. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మనపై స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మనపై సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే అఖండ ఐశ్వర్యాన్ని కూడా పొందవచ్చు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పుతో మరియు ఆవాలతో పాటించడం ద్వారా విశేషమైన ఫలితాలు అయితే మనకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ ఉప్పు మరియు ఆవాల పరిహారాన్ని మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు, అంటే ఎటువంటి మహిళా దోషం, మాంసాహారం, మద్యపానం సేవించకుండా, స్త్రీలు నెలసరి సమయం లేకుండా చూసుకొని చాలా జాగ్రత్తగా మీరు ఈ పరిహారాన్ని పాటించాలి. ముఖ్యంగా ఎవరికీ తెలియకుండా చాలా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలని మాత్రం గుర్తుంచుకోండి. తద్వారా కేవలం అరవై నిమిషాల్లో అంటే ఒక గంటలో మన కష్టాలన్నీ తీరిపోతాయి. మన ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఈ విధమైన పరిహారం చాలా తేలికగా చేసుకోవచ్చు. ఎటువంటి ఖర్చు లేకుండా ఈ పరిహారాన్ని చేయడం ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందటంతో పాటు లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా మీరు పొందవచ్చు. అమ్మవారి మహిమల ద్వారా వచ్చిన ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.